Guntur శ్రీనివాసరావుపేట అరవై అడుగుల రోడ్డు వాటర్ ట్యాంకు పక్కనే వేంచేసి ఉన్న శ్రీ వైకుంఠ లక్ష్మి శ్రీనివాసమూర్తి దేవాలయం వెనక వైపు ఉన్న స్థలం వివాదాస్పదంగా మారింది. దశాబ్దాల క్రితమే ఈ దేవాలయానికి సంబంధించి సుమారు రెండు వేల ఆరు చదరపు గజాల స్థలాన్ని అప్పటి పురపాలక సంఘం చైర్మన్ గొలుసు కొండలరావు ఆధ్వర్యంలో కౌన్సిల్ తీర్మానం చేసింది. నిధులు లేని కారణంగా ఈ దేవాలయం అభివృద్ధి అంతంత మాత్రమే ఉన్న తరుణంలో ఈ స్థలం పడమర వైపు కబ్జా కాకుండా తాత్కాలికంగా మలేరియా శానిటరీ ఇన్స్పెక్టర్ కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. స్వామివారి మహిమతో దాతలిచ్చిన విరాళాలతో ప్రజలు సలహా మేరకు దేవస్థానం అభివృద్ధి కమిటీ ఈ స్థలంలో గోశాల, అయ్యప్ప స్వామి దేవాలయం నిర్మాణానికి సన్నాహాలు చేస్తున్నారు. ఈ క్రమంలో పడమర వైపు నూతనంగా ఆలయ ప్రాకారం నిర్మాణం ప్రారంభం కావడంతో గుంటూరు నగరపాలక సంస్థ టౌన్ ప్లానింగ్ అధికారులు ఇది కూల్చడానికి ప్రయత్నించగా స్థానికులు అడ్డుకున్నారు. దీంతో గొడవ పెద్దది కావడంతో పిల్లలు ఆడుకునే వస్తువుల్ని వివాదాస్పద స్థలంలో ఉంచి వెళ్లారు. దీనిపై స్థానికులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. పక్కనే రాఘవయ్య పార్కు ఉండటం, తిరిగి పిల్లలు ఆడుకునే వస్తువులు ఇక్కడ పెట్టడం ఏంటని నిలదీశారు. దీనికి తోడు హిందూ ధార్మిక పరిరక్షణ సంస్థలు రాకతో ఈ వివాదం కాస్త ముదిరి పాకాన పడింది. ఈ క్రమంలో తాళ్లాయపాలెం పీఠాధిపతి శివస్వామి కూడా ఈ దేవస్థానాన్ని సందర్శించారు. వివాదాస్పద స్థలాన్ని పరిశీలించారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ స్థలాన్ని గుంటూరు నగరపాలక సంస్థకిచ్చేది లేదని ఆయన తెగేసి చెప్పారు.
శ్రీనివాసరావుపేట అరవై అడుగుల రోడ్డు దగ్గర ఉన్నటువంటి శ్రీ వైకుంఠ లక్ష్మీ శ్రీనివాసమూర్తి దేవాలయం గత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి, అంటే గత యాభై మూడు సంవత్సరాలుగా స్వామివారు ఇక్కడ పూజలు అందుకుంటున్నారు. గతంలో ఉన్నటువంటి పాలకులు మన గొలుసు కొండలరావు గారి హయాంలో ఈ యొక్క పాలక మండలి ఆ రోజున రెండు వేల ఆరు గజాలు ఈ దేవస్థానానికి ఆ రోజున స్థలం కేటాయించడం జరిగింది. ఆ రోజు నుంచి దేవాలయం చిన్న చిన్నగా అభివృద్ధి చెందుతూ ఈ రోజున ఇదిగో చూస్తే ఈ విధంగా అభివృద్ధి చెందుతూ ఉంది. ఆ రోజున ఖాళీగా ప్లేస్ ఉండటం వల్ల శానిటరీ విభాగానికి చెందిన మలేరియా శానిటరీ విభాగానికి చెందిన వాళ్ళు ఒక రూము వేసుకొని ఉన్నారు. ఈ రోజున మేము దేవస్థానం డెవలప్ చేసుకుంటా ఈ రోజున తాత్కాలికంగా వాళ్ళు వేసినటువంటి రూమ్ని వాళ్ళు అలానే ఉంటున్నారు. మాకు కూడా ఇప్పుడు దాకా ఫండ్స్ లేకపోవటం వల్ల గతంలో ఉన్నటువంటి పాలక సభ్యులు వాళ్ళని కూడా అట్లానే ఉంచడం జరిగింది. ఇప్పుడు వచ్చి మేము కొత్తగా పాలక సభ్యులుగా మేము ఏర్పడ్డాము. కులమతాలకు అతీతంగా ఇక్కడ సాయిబులు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు. కానీ దేవుడు అనేవాడు ఒక్కడే కాబట్టి అది అందరికీ సంబంధించిన దేవాలయం కాబట్టి కులమతాలకు అతీతంగా అందరూ వచ్చి నిన్న నిలబడటం జరిగింది. వాళ్ళు అధికారులను ప్రతిఘటించారు. నిన్న వాళ్ళు పెట్టిన ఆట వీడుపు వస్తువులు పెట్టారు. ఇక్కడ పక్కనే గోడ కానుకొని పార్క్ ఉంది. ఆ పార్కులో కూడా ఇయే వస్తువులు ఉన్నాయి. అక్కడ ఉండగా మళ్ళీ ఇక్కడ పార్క్ ఎందుకని చెప్పి వీళ్ళు ప్రతిఘటించారు లోకల్ వాళ్ళు. దాని మీద కమిషనర్ గారు, ఎస్పీ గారు, కలెక్టర్ గారు అందరూ దీనిలో ప్రమేయమయ్యి అధికారులను వెనక్కి పిలిపించడం జరిగింది. మరి రేపు ఏడో తారీఖున మా కమిషనర్ గారు వచ్చి దేవస్థానాన్ని పరిశీలించి మాకు ఈ స్థలాన్ని అప్పగిస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఒకవైపు నగరపాలక సంస్థ అధికారులు, మరొక వైపు స్థానికులు మోహరించడంతో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎట్టకేలకు ఈ వివాదంపై గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్ స్పందించి ఎన్నికల కౌంటింగ్ అనంతరం దీనిపై సానుకూలంగా నిర్ణయం తీసుకుంటామని ప్రకటించడంతో స్థానికులు శాంతించారు. ఈ వివాదంపై పద్దెనిమిదో డివిజన్ కార్పొరేటర్, ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ నిమ్మల వెంకటరమణ, బీజేపీ నాయకులు అప్పిశెట్టి రంగారావు స్పందిస్తూ స్థానికుల మనోభావాలకు అనుగుణంగా నగరపాలక సంస్థ నిర్ణయం తీసుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అసలు ఈ వివాదానికి సంబంధించిన వివరాలు వెల్లడించారు. దేవాలయ స్థలం పరిరక్షణ విషయంలో వెనక్కి తగ్గేదే లేదని స్పష్టం చేశారు. ఎన్నికల కోడ్ సమయంలో నగరపాలక సంస్థ అధికారులు ఇంత పంతానికి వెళ్లడానికి కారణాలు ఏమై ఉంటాయా అనే విషయం పెద్ద చర్చనీయాంశంగా మారింది.
వారం రోజుల నుండి హిందూ ధార్మిక సంస్థలపై జరుగుతున్న ఇలాంటి చర్యలను ఖండించవలసిన సమయం ఆసన్నమైంది. మీరు మున్సిపల్ కార్యాలయ సిబ్బంది అతి ఉత్సాహంతో కోడ్ అమల్లో ఉన్నా కూడా ఇటువంటి సమయాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అని ప్రజల్ని బెదిరిస్తూ, హిందూ ధార్మిక సంఘాల నాయకులను బెదిరిస్తూ ఇలాంటి కఠినమైన చర్యలను తీసుకోవటం చాలా బాధాకరమైన విషయం. ఏమండి, పక్కనే ఇరవై అడుగుల దూరంలో ఉన్న రాఘవయ్య పార్కుని వదిలేసి కొత్తగా మా పిల్లలు ఆడుకోవాలంటే ఆ రాఘవయ్య పార్కులో ఆడుకుంటాం, కానీ మీరు పెట్టిన ప్రదేశంలో ఆడుకోవాల్సిన అవసరం లేదు. నిన్న జరిగి మూడు రోజుల నుంచి జరుగుతున్న మున్సిపల్ అధికారుల అతి ఉత్సాహం వల్ల ఇది తీవ్రంగా ఖండించాలి. మా ప్రదేశంలో, మా దేవాలయంలో ఒక్క ఇంచు కూడా మేము ఈ భూమిని ఇచ్చే పరిస్థితి లేదు. ఇవ్వము, ఇవ్వపోము, ఏవైనా సరే త్యాగాలకైనా సిద్ధపడతామని చెప్పి హిందూ సంఘాలన్నీ కూడా క్లుప్తంగా జరిగినాయి. విశ్వ హిందూ పరిషత్.